అందరికీ నమస్కారం అండి. శ్రీ పైడమమ్మ తల్లి అమ్మవారికి ప్రతి మంగళవారం పాత్రు గారు ప్రతి మంగళవారం సాంస్కృతిక కార్యక్రమం పెట్టడం నిజంగా మా చాలా అదృష్టం. ఎందుకంటే అసలు యాక్చువల్గా అయితే ప్రతి ప్రోగ్రాం కూడా సొమ్ము ఆశించి చాలామంది ప్రోగ్రాం పెడతారు, కానీ ఆయన ఉచితంగా ఏర్పాటు చేయడం అనేది మాకు కూడా ఒక అదృష్టం. దీని ప్రకారం ఇప్పుడు వచ్చే ప్రతి మంగళవారం కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ప్రస్తుతం మేము షెడ్ తీయడం ఉంది. దీని పర్మనెంట్ స్ట్రక్చర్ చేయడానికి కూడా మేము అది కూడా మాట్లాడి అతి త్వరలో ఏర్పాటు చేస్తాం. అంతవరకు టెంపరీ టెంట్ వేసి టెంపరీ చేసి పెడతాం. అందరికీ నమస్కారం.
చాలా చక్కగా మన డిప్యూటీ కమిషనర్, ఉప కమిషనర్, కార్యనిర్వహణాధికారి మానసస్, అలాగే ఈ కార్యక్రమం అంటే కళాకారులకు ఉత్తేజపరచడానికి వీరు కూడా ఫస్ట్ ప్రదర్శించిన ఇలాంటి కార్యక్రమాలు ఉండాలనే ఉద్దేశంతో వీరి సంకల్పానికి అమ్మవారు నెల నెల ఆయనకి ఆయురారోగ్యం ఇవ్వాలని కోరుకుంటాను. అలాంటిది ఈ కార్యక్రమంలో మన డీసీ గారు వచ్చి మీ అందరికి కూడా చిన్నారులకు కూడా ఆశీర్వదిస్తూ పెద్దవాళ్ళు సత్కరించిన వాళ్ళ చేతుల మీదుగా ఇచ్చారంటే నిజంగా అది మన అమ్మవారి ఆశీస్సుల ద్వారా మన అదృష్టం అది.